Present చాలామంది ఇతర వ్యక్తులతో సంబంధాలు పెట్టుకుంటూ జీవితాల్ని ఇట్టే పాడు చేసుకుంటున్నారు. రోజు రోజుకి ఇలాంటివి చాలానే బయటకు వస్తున్నాయి. వయస్సు వరుసలతో సంబంధాలు లేకుండా బాగా రెచ్చిపోతున్నారు. అయితే ఇప్పుడు చెప్పే విషయం గురించి వింటే ఒక పని మనిషి ఇలా కూడా ఉంటుందా అనిపిస్తుంది. మరి అసలేం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇలాంటివి ఈ మధ్య చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. కేవలం పని మనిషి అని మాత్రమే కాదు, ఇతరుల వల్ల కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఏం జరిగిందో తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గుజరాత్లోని జునాగఢ్లో ఓ దంపతులు లేబర్ పని చేస్తూ తమ నలుగురు కూతుర్లని పోషిస్తూ ఉండేవారు. అయితే ఓసారి భార్యాభర్తలిద్దరూ తమ పనులు చేసుకుని రోజులాగే ఆటోలో ఇంటికొస్తున్న సమయంలో లారీ ఢీకొట్టడంతో ఆ ప్రమాదంలో ఆ మహిళకి కాళ్ళు విరగడంతో తన భర్త అక్కడికక్కడే మరణించారు. దీంతో ఆమె లేవలేని పరిస్థితిలో ఉండడంతో తన పెద్ద కూతురు పదహారేళ్ల వయసులో ఉన్న శాంతి అప్పట్నుండి తమ ఇంటి బాధ్యతను చూసుకుంటూ ఉంది. ఇక శాంతి తన టెన్త్ క్లాస్లో తర్వాత మళ్లీ చదువుల జోలికి వెళ్లకుండా పలువురు ఇళ్లల్లో పనులు చేస్తూ వచ్చిన డబ్బుతో తన కుటుంబంని చూసుకుంటూ ఉండేది. అలా డబ్బుల కోసం అందరి ఇళ్లల్లో పనులు చేయడంతో తనకి ఆ పనుల మీద బాగా బోర్ కొట్టేసింది. ఎవరైనా బాగా డబ్బున్న వ్యక్తి దొరికితే అతన్ని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకునేది. అయితే సూరత్లో బాగా డబ్బున్న ఓ కుటుంబం ఉండేది. ఇక ఆ దంపతులు వచ్చేసి బల్జుల్ బోయా, లలిత. వీరికి మీనేష్ అనే అబ్బాయి కూడా ఉండగా అతడు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అయితే బాగా డబ్బున్న కారణంతో చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు గారాబంతో పెరిగాడు మీనేష్. అయితే బోయా ఇంట్లో పనిచేసే మహిళ పని మానేయడంతో కొత్త పని మనిషి కోసం మధ్యవర్తులకి తెలిపారు. దీంతో ఆ మధ్యవర్తి ఈ విషయం గురించి శాంతికి చెప్పాడు. పైగా సూరత్లోనే ఉండాలని, మంచి జీతం కూడా ఉంటుంది అని ఆ మధ్యవర్తి అనడంతో శాంతి వెంటనే ఒప్పేసుకుని సూరత్కి చేరుకొని బోయా ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇక వారి ఇల్లును చూసి శాంతి నోట మాట రాలేదు. మొదటిసారి తను అంత పెద్ద ఇంట్లోకి అడుగుపెట్టడంతో ఆ ఇంటికి తానే ఓనర్ అయితే ఎంత బావుంటుందో అని బాగా కలలు కంటూ ఉండేది. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళిన శాంతి కొన్ని రోజులకి తన పనులతో బోయా దంపతులకి నచ్చటంతో వారు తమ ఇంట్లోనే తన సర్వెంట్ రూమ్ని శాంతి ఉండడానికి ఇచ్చారు. అయితే మీనేష్ కాలేజ్ నుండి ఇంటికొచ్చి తన రూంలోకి వెళ్ళి ల్యాప్టాప్లో అశ్లీల వీడియోస్ చూస్తూ ఉండేవాడు. ఇక తల్లిదండ్రులు తమ బిజినెస్ పనుల్లో బాగా బిజీగా ఉండేవారు. అయితే ఓసారి శాంతి అన్ని రూమ్స్ క్లీన్ చేస్తూ మీనేష్ రూమ్కి కూడా వెళ్ళింది. అయితే ఆ సమయంలో మీనేష్ అక్కడ లేకపోవడంతో అక్కడే ఉన్న అతని గదిలో ల్యాప్టాప్ని చూసి దాన్ని టచ్ చేయగా అందులో చూడరాని వీడియోస్ చూసి షాక్ అయింది. ఇక వెంటనే ఆ గదిలో నుండి బయటకెళ్ళి చాలా నీచబుద్ధితో ఆలోచించడం మొదలుపెట్టింది. మీనేష్కి ఉన్న అలవాటుకి తానే మీనేష్కి లొంగిపోయి అతడితో సంబంధం పెట్టుకుని ఆ ఇంటి కోడలుగా సెటిల్ అవ్వాలని అనుకుంటది. అంటే డబ్బు మీద ఉన్న ఆశతో దిగజారడానికి కూడా వెనకాడదు శాంతి.
దీంతో అప్పట్నుంచి శాంతి మీనేష్ తన్ని చూడాలి అని అతని ముందు కాస్త అందాల్ని బయటపెడుతూ ఉండేది. అయితే ఓసారి మీనేష్ కాలేజ్ నుండి ఇంటికి త్వరగా వచ్చి తన రూంలోకి వెళ్ళగా ఆ వెంటనే శాంతి కూడా అతని రూంలోకెళ్ళి ఇంట్లో పని అంతా అయ్యింది, బోర్ కొడుతుంది, ఈ ల్యాప్టాప్లో ఏదైనా సినిమా పెడితే నేను కూడా చూస్తాను బాబు అని అంటది. పైగా శాంతి మీనేష్ ముందు కాస్త ఎక్స్పోజింగ్ చేస్తూ ఉండడంతో అది గమనించిన మీనేష్ ఆమెని లొంగదీసుకోవడానికి తన ల్యాప్టాప్లో అలాంటి వీడియోస్ పెట్టడంతో శాంతి కూడా వాటిని చూస్తూ ఉండడంతో ఆ సమయంలో ఇద్దరూ అదుపు తప్పి ఏకాంతంగా గడుపుతారు. అలా అప్పటి నుండి మీనేష్ శాంతి ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఇదే విధంగా ఏకాంతంగా గడుపుతూ ఉండేవారు. ఇక శాంతి ఇదే అవకాశం అనుకుని అతన్ని డబ్బులు కూడా అడుగుతూ ఉండేది. దీంతో మీనేష్ కూడా శాంతి మత్తులో తన తల్లి గదిలోకెళ్ళి శాంతి ముందు తన తల్లి దాచిపెట్టే లాకర్ ఓపెన్ చేసి అందులో కొంత కొంత డబ్బును తీసి ఆమెకిస్తూ ఉండేవాడు. ఇక ఆ డబ్బును శాంతి తన ఇంట్లో వారికి పంపిస్తూ ఉండేది. అయితే ఓ రోజు శాంతి మీనేష్ ఏకాంతంగా గడుపుతూ ఉండడంతో అదే రోజు మీనేష్ తండ్రి బోయా తన బిజినెస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కోసం త్వరగా ఇంటికి రావడంతో ఇంట్లో శాంతి ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి, పైగా తన కొడుకు రూమ్ డోర్ కూడా లోపల నుండి గడిపెట్టినట్టు కనిపించడంతో అనుమానం వచ్చి ఆ డోర్ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఆ రూంలో నుండి గట్టిగా మ్యూజిక్ వినిపిస్తూ ఉండడంతో ఆ డోర్ని కొట్టాడు. కానీ అప్పటికే ఏకాంతంగా ఏకాంతమనే మత్తులో ఉన్న మీనేష్ శాంతికి మ్యూజిక్ వల్ల డోర్ కొట్టే సౌండ్ వినిపించకపోవడంతో బోయాకి డౌట్ వచ్చి ఆ రూమ్ విండో దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న చిన్న గ్యాప్లో నుండి చూడగా అక్కడ వారిని చూడరాని స్థితిలో చూసి షాక్ అయ్యాడు. ఇక కోపంతో రగిలిపోయిన బోయా మరుసటి రోజే మీనేష్ని ఢిల్లీలో కాలేజీలో చేర్పించాలని తనకి తెలిసిన వాళ్ళ ద్వారా అడ్మిషన్ గురించి కూడా మాట్లాడాడు. ఇదే విషయం తన భార్యకి మీనేష్కి చెప్పడంతో వారిద్దరూ షాక్ అయిపోయారు. ఇక వారు వద్దని చెప్పినా కూడా బోయా వినకుండా కనీసం రీజన్ కూడా చెప్పకుండా మీనేష్ని ఢిల్లీకి పంపాడు. మరోవైపు శాంతి తనకు ఆ ఇంటి కోళ్లయ్యే అవకాశం ఇట్టే మిస్ అయిందని చాలా కుమిలిపోయింది. అయితే తనకి అంతకుముందే మీనేష్ తన తల్లి లాకర్లో డబ్బులు తీసిస్తూ ఉండడంతో ఆ లాకర్ తెలిసిన తాను కూడా ఇంట్లో బోయా దంపతులు లేని సమయంలో అందులో నుండి కొంత డబ్బు తీసి తన తల్లికి పంపిస్తూ ఉండేది. అయితే ఓసారి శాంతి ఎవరూ లేరు అని ఇంట్లో డబ్బు తీస్తున్న సమయంలో అప్పుడే అక్కడికి వచ్చిన బోయా శాంతిని రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఇక ఆ సమయంలో లలిత కూడా అక్కడ లేదు. ఆమె తన కొడుకును చూడటానికి ఢిల్లీకి వెళ్ళింది. ఇక బోయా శాంతిని గట్టిగా నిలదీశాడు. దీంతో శాంతి ఇకపై ఇలాంటి తప్పు చేయను అని బోయా కాలు మీద పడ్డంతో వెంటనే బోయా నేను చెప్పినట్టు చేస్తే క్షమిస్తానని, లేదంటే పోలీసులకు చెప్తాననడంతో శాంతి సరే అంటుంది. అలా బోయా తన కోరికల్ని తీర్చమని అనడంతో ఏం చేయలేని స్థితిలో ఉన్న శాంతి అతడి మాటలకు ఒప్పుకొని అప్పటి నుండి వారిద్దరు ఏకాంతంగా గడుపుతూ ఉండేవారు. అలా బోయ తన భార్యకి అనుమానం రాకుండా శాంతితో గడుపుతూ ఉండేవాడు. ఇక శాంతి కూడా తండ్రిలాంటి వయసులో ఉన్న బోయాకి బాగా అలవాటు పడింది. ఇక డబ్బు మీద ఉన్న ఆశతో శాంతి బోయాతో తనను పెళ్లి చేసుకోమని అనడంతో దానికి బోయా కూడా సరే అని మంచి సమయం చూసుకొని పెళ్లి చేసుకుందామని అంటాడు. అలా ఆరు నెలలు గడిచిన తర్వాత హాలిడేస్ ఉండడంతో మీనేష్ ఇంటికి వస్తాడు. అయితే చాలా రోజులకి శాంతి కనిపించడంతో తనతో ఏకాంతంగా గడపాలని శాంతిని పిలుస్తూ ఉండేవాడు మీనేష్. కానీ శాంతి బోయాను పెళ్లి చేసుకోవడానికి సిద్ధం కావడంతో మీనేష్కి దూరంగా ఉంటుంది, అతన్ని అవాయిడ్ చేస్తూ ఉంటుంది. అయితే ఓసారి ఎవరూ లేని సమయంలో మీనేష్ శాంతిని బలవంతం చేయగా వెంటనే శాంతి ఈ విషయంని బోయాకు చెప్పడంతో బోయా తన కొడుకు మీద గట్టిగా ఫైర్ అయి మళ్ళీ శాంతి జోలికి రావద్దని వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత మీనేష్ పార్టీకని వెళ్ళి బా తాగేసి చీకటి పడ్డాక ఇంటికొచ్చాడు. అయితే ఆ రాత్రి సమయంలో మీనేష్ మత్తులో ఉండడంతో శాంతిని లొంగ తీసుకోవాలని ఆ మున్నే రూమ్ దగ్గరికి వెళ్ళగా ఆ రూమ్లో నుండి అప్పుడే తన తండ్రి శాంతితో గడిపి బయటికి రావడంతో షాక్ అయ్యాడు. వెంటనే తండ్రిపై గట్టిగా అరవడం మొదలుపెట్టాడు మీనేష్. తండ్రి కొడుకుతో సంబంధం పెట్టుకుంటావా అని మీనేష్ శాంతిని కొట్టగా బోయా తన కొడుకు మీద చేయి చేసుకుంటాడు. అలా ఇద్దరి మధ్య ఒక యుద్ధమే జరుగుతుంది. దీంతో మీనేష్ మద్యం మత్తులో తన తండ్రిని కోపంతో గోడకి తోయిగా బోయా తల గట్టిగా దెబ్బ తగలడంతో అక్కడికక్కడే కుప్పకూలుతాడు. ఇదంతా చూసి భయపడిన శాంతి వెంటనే లలితని తీసుకుని వస్తుంది. వెంటనే లలిత తన భర్తని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా శాంతి మాత్రం ఈ తప్పు తన మీద పడుతుందేమో అని రాత్రికి రాత్రి తన బట్టలు సర్దుకుని అక్కడి నుండి తన ఇంటికి పారిపోయింది. అయితే బోయా తలకి బాగా గాయం కావడంతో వారం తర్వాత అతడు మరణిస్తాడు. దీంతో ఇంట్లో శాంతి కూడా లేకపోవడంతో అనుమానం వచ్చిన లలిత పోలీసులకి శాంతి గురించి చెప్పడంతో పోలీసులు శాంతిని పట్టుకుని అదుపులోకి తీసుకుని విచారించారు. ఇక మీనేష్ ఇదంతా చేశాడని చెప్పగా అక్కడ వాళ్ళకి ఎలాంటి సాక్ష్యాలు లేకపోవడంతో పోలీసులు తమ స్టైల్లో విచారించారు. దీంతో శాంతి నిజం చెప్పడంతో పోలీసులు శాంతితో పాటు మీనేష్ని కూడా అరెస్ట్ చేస్తారు. అయితే మీనేష్ తల్లి తనకున్న పలుకుబడితో మీనేష్ని బెయిల్ మీద బయటికి తీసుకుని వస్తుంది. ఇక శాంతిని మాత్రం జైల్లో వేశారు పోలీసులు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఇందులో ఎవరి తప్పుంది మీరనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.